హాయ్ ఫ్రెండ్స్, ఇది మన దొమ్మేరు నుంచి కుమారదేవం గురుకుల పాఠశాలకు వెళ్ళే రోడ్డు ఇది. ఈ యొక్క రోడ్డు పరిస్థితి అయితే ఎలా ఉందో చూడండి. ఎక్కడ పడితే అక్కడ గుంతలతో చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇటు అక్కడి నుంచి వచ్చే టీచర్లు ఇబ్బంది పడుతున్నారు, అలాగే ఇక్కడ నుంచి వెళ్ళే రైతులు కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వర్షం వస్తే అసలు ఈ రోడ్డు అన్నది మనకు కనిపించదు. దీంట్లో ఈ గుంతల్లో చాలా మంది పడిపోయారు. అయితే దీన్ని ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క నాయకులు పట్టించుకొని దీన్ని సరిపడా రోడ్డు అనేది వేయాలని కోరుచున్నాం. అయితే అక్కడ ఉన్న టీచర్లు అవనివ్వండి, ఇటు రైతులు అవనివ్వండి, చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ రోడ్లో రావడానికి కానీ వెళ్ళడానికి కానీ. రోజు రైతులు ఇక్కడ పొలం చేసుకునే వాళ్ళందరూ వస్తుంటారు. ఇటువైపు బండి మీద వెళ్ళడానికే చాలా ఇబ్బందిగా ఉంది. అదేవిధంగా దీని మీద ఆటోల్లో కానీ ఎక్కడి నుంచి అయినా రావడానికైనా కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. దీనిని ఈ యొక్క సమస్యను ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ అధికారులు కానీ పట్టించుకొని దీన్ని చేస్తే అటు రైతులు ఇటు గురుకుల పాఠశాలకి వెళ్ళే టీచర్లు అవనివ్వండి, అందరూ చాలా ఆనందపడతారు.
కుమారదేవం గురుకుల పాఠశాలకు వెళ్ళే రోడ్డు
దీన్ని మీరు చేయాలని కోరుకుంటున్నాం.
చూసారుగా ఎలా ఉంది.